చాలా లాభాలు అవుతుందని అనుకున్నారు. కానీ నిన్న అమెరికన్ గవర్నమెంట్ ఒక వంద నాలుగు భారతీయులను ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్గా ఘోషించి వాళ్ళను డిపోర్ట్గా చేసినారు. ఈ సంగతి జనవరి నుంచి తెలిసే, ఎప్పటి నుంచో ఆయన చార్జ్ తీసుకున్నారు, అప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు, నేను ఇండియన్స్ అండ్ ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళను పంపించేస్తాను అన్నప్పుడు మరి సుమారు ఒక నెల నుంచి కేంద్ర ప్రభుత్వం మోదీ గారు కానీ అక్కడున్న జయశంకర్ ఫారెన్ మినిస్టరు వాళ్ళని అక్కడ ప్రభుత్వంతోనే మాట్లాడకుండా గమ్మని ఊకున్నారు. నిన్న మన వన్ not four భారతీయులను కాళ్లకు బేడి చేతులకు బేడి వేసి అక్కడ అమెరికాలో గూడ్స్ ఫ్లైట్లో లేకుంటే దగ్గరున్న మిలిటరీ వాళ్ళను తీసుకోపోయే ఫ్లైట్లో ఒక వంద నాలుగు మందిని అమెరికా నుంచి ఇక్కడ వరకు సుమారు ఇరవై గంటల జర్నీ, ట్వంటీ అవర్స్లో ఒక వాటర్ బాటిల్ నీళ్ళు కూడా లేదు, పడుకున్నందుకు లేదు, కుర్చీ కూర్చున్నందుకు కుర్చీ లేదు, కాళ్ళకు బేడి చేతుకు అనే టెర్రరిస్టులు కూడా అట్లా తీసుకురారు. అట్లా టెర్రరిస్ట్గా తీసుకొచ్చి ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఏ ఫోటోగ్రాఫర్ ఏ న్యూస్ ఏజెన్సీ కూడా మోదీ గారు అలో చేయలేదు. ఆయన కుంభమేళలో స్నానాలకు అదే మొత్తం మీడియా చూపిస్తున్నారు. కానీ ఒక వంద నాలుగు భారతీయులు దిగిన తర్వాత ఏ పరిస్థితుల్లో దిగినారో, వాళ్ళ పొజిషన్ ఏముంది, కనీసం ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసేందుకు ఇండియన్ గవర్నమెంట్ నుంచి ఇవ్వలేరు. మళ్ళీ వాళ్ళను ఇంత ఘోరంగా తీసుకొస్తే ఇంకోవైపు మోదీ గారు వాళ్ళ కావాల్సిన వాళ్ళంతా బీజేపీ వాళ్ళు ప్రపంచమంతా డబ్బా కొడతారు. విశ్వగురువు మోదీ అంటే ప్రపంచమంతా భయపడుతుంది. మోదీ గారు రష్యా అండ్ యూక్రెయిన్ వార్ తలుచుకుంటే ఆపేసినారు. మోదీ గారు తలుచుకుంటే ఇజ్రాయెల్ అండ్ గల్ఫ్ వార్లో ఇన్వాల్వ్మెంట్ ఆగిపోతుంది. మరి మీకు ఇంత మంచి ఫ్రెండ్ ఉన్నాక వన్ నాట్ ఎయిట్ భారతీయులను ఇట్లా తీసుకొస్తే మోదీ గారు ఇప్పటి వరకు నోరిప్పలేదు, పార్లమెంట్లో చెప్తలేరు, ఆయన ఫారెన్ మినిస్టర్ ఆయన మాట్లాడతలేదు. ఆయన ఇంకా ఏమంటున్నారంటే ఆ లా అమెరికన్ లా ఉన్నది, అమెరికన్ లాలో డిప్యుటేషన్ చేసేది లా ఉంది, వాళ్ళు ఇల్లీగల్ ఇమిగ్రెంట్ పంపచ్చు, ఎస్ ప్రతి కంట్రీకి అధికారం ఉంది. కానీ దానికి మన మన అమెరికాలో ఉన్న ఎంబసీ ఇండియన్ గవర్నమెంట్లో వాళ్ళతో మాట్లాడి ఎంతమంది మా వాళ్ళను ఇల్లీగల్ ఇమిగ్రెంట్ ఉన్నారు, దానికి ఒక కంట్రోల్ రూము లేకుంటే డిప్యుటేషన్ సెంటర్ ఒకటి పెడతారు. పెట్టి అందరినీ అక్కడ జమ అయిన తర్వాత ఎయిర్ ఇండియా మన ఫ్లైట్స్తోని మన భారతీయులను మన మన గవర్నమెంట్ తీసుకొచ్చుకుంటారు. అలాగే ఇప్పుడు కెనడా కానీ మెక్సికో వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళ మనుషులను తీసుకుపో తీసుకుపోతున్నారు. ఇక్కడ ఏమో అమెరికా సూపర్ బాస్ మోదీ గారికి బాస్ ట్రంప్ కాబట్టి ఇక్కడ ఇంత అన్యాయంగా తీసుకొచ్చినాక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రియాక్షన్ వస్తలేదు. నేను యాజ్ ఏ ఎన్ఆర్ఐ మినిస్టర్గా నా అనుభవం మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క పుస్తకం ఉంది, ప్రవాస భారతీయ దివస్ నైన్త్ తొమ్మిదో దివస్లో నేను మాట్లాడినప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎం, నేను ఎన్ఆర్ఐ మినిస్టర్గా. ఈ ఫోటోలో చూడండి, నలభై నాలుగు వేల గల్ఫ్లో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కు తీసుకొచ్చిన ఘనత అప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి Rajasekhara Reddy, Shabbir Ali is the chairman of the N R I committee, మేము తీసుకొచ్చినాం. నలభై నాలుగు వేల మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులను తీసుకొచ్చినాం. తర్వాత నేను స్వయంగా ఎనిమిది దినాలు అక్కడ కూర్చొని ఈ జైల్లో, ఇక్కడ జైలు ఉంది, ఈ జైల్లో పోయినా జుమేరా జైల్లో వెళ్ళి అక్కడి నుంచి టికెట్స్ పాటిస్తాం. దాని తర్వాత టికెట్ లేదని చాలామంది వచ్చినారు. పన్నెండు వందల యాభై నాలుగు టికెట్ కేంద్రంకు రాసిన మన్మోహన్ సింగ్ గారికి, రాజశేఖర రెడ్డి గారు డబ్బులు మేము రీపేమెంట్ చేస్తాం, మా మా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బందులు ఉన్నారు, మాకు చార్టర్ ఫ్లైట్ మాకు ఇవ్వండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను పన్నెండు వందల యాభై నాలుగు టికెట్లు మేము ఇస్తే దానికి చార్టర్ ఫ్లైట్ మాకు ఇస్తే తర్వాత మేము మూడు నెలలు పేమెంట్ చేసినాం. కానీ ఆ చార్టర్ ఫ్లైట్ నాలుగు ఫ్లైట్ ఒక్కసారి తీసుకొని షార్జా నుంచి దుబాయ్కి తీసుకొచ్చినాం. పన్నెండు వందల యాభై నాలుగు టికెట్ లేని వాళ్ళు. తర్వాత ఈ నలభై నాలుగు వేల మందికి అక్కడ దుబాయ్లో, షార్జాలో, అబుదాబిలో, అక్కడ ఎయిర్పోర్ట్లలో ఇండియన్ ఫ్లైట్స్లో ఏ ఫ్లైట్కి వచ్చి మీరు ఎయిర్ ఇండియా కానీ అప్పుడు ఇండిగో కానీ దేంట్లో వచ్చినా సర్చార్జ్ తీసేసినాం. ఓన్లీ ఫ్యూల్ ఛార్జెస్ అంటే పదివేల రూపాయలు. Dubai to Hyderabad ten thousand, Dubai to Nagpur ten thousand, Dubai to Bombay ten thousand. మళ్ళీ దిగంగానే ఆర్టీసీ బస్సులు పెట్టినాం, నాగ్పూర్లో బస్సులు పెట్టినాం, హైదరాబాద్లో మరి బాంబేలో. ఆర్టీసీ బస్ ద్వారా వాళ్ళను ఎయిర్పోర్ట్ తీసుకొని జగిత్యాలలో ఉంటే జగిత్యాల, కామారెడ్డిలో ఉంటే కామారెడ్డి, లేదు ఎక్కువ లేడీస్ ఏమో అమలాపురం.